యంగ్ బ్యూటీ శోభిత ధూళిపాల గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. భాషలతో సంబంధం లేకుండా టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తుంది. తాజా చిత్రం మంకీ మ్యాన్ మంచి విజయాన్ని దక్కించుకుంది. సినిమాలతో పాటు వాణిజ్య ప్రకటనలు కూడా చేస్తూ బిజీగా ఉంటుంది. అయినప్పటికీ సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉంటూ పోస్టులు షేర్ చేసుకుంటుంది. కొద్ది కాలంగా శోభిత అక్కినేని నాగచైతన్యతో డేటింగ్లో ఉన్నట్లు రూమర్లు వస్తున్నాయి. ఈ క్రమంలోనే వీరిద్దరూ కలిసి లండన్లో ఓ రెస్టారెంట్లో కనిపించారు. దీంతో డేటింగ్ వార్తలు మరింత జోరందుకున్నాయి. తాజాగా శోభిత షేర్ చేసిన పోస్ట్లో చాయ్ అని రాయడంతో వీరి రిలేషన్ నిజమే అని అందరూ నిర్ణయించుకున్నారు. తొందరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని అనుకుంటున్నారు. అలాగే వీరిద్దరి రిలేషన్ కూడా సంబంధించి కొంతమంది అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. తాజాగా శోభిత కొన్ని ఫోటోలు షేర్ చేయడంతో పాటు క్యాప్షన్స్ ఆసక్తికరంగా ఇచ్చింది. శోభిత ఓ చిన్న పాపను ఎత్తుకొని ఉన్న ఫోటోలు షేర్ చేసింది. బుజ్జి బంగారం తాను మీట్స్ తారా అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. కొంతమంది నెటిజన్లు ఆ పాప అచ్చం శోభితలానే ఉందంటూ కామెంట్లు పెడుతున్నారు. నాగచైతన్య శోభిత రిలేషన్పై నాగచైతన్య మీడియా ప్రశ్నించిన సమయంలో అటువంటిదేమీ లేదని కొట్టిపారేశారు. అటువంటి రూమర్లను నమ్మొద్దంటూ ప్రస్తుతం తాను కెరీర్పై దృష్టి పెట్టాడని, సినిమాలకు సంబంధించి ఏవైనా అప్డేట్లు కావాలంటే ఇస్తానని, ఇలా కాకుండా ఇటువంటి రూమర్లను పట్టుకొని ప్రశ్నించే తన దగ్గర సమాధానం లేదని నాగచైతన్య స్పష్టం చేశారు. నాగచైతన్య ప్రస్తుతం తండేల్ సినిమా చేస్తున్నారు. చందు మొండేటి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ పతాకంపై అల్లు అరవింద్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సాయి పల్లవి కథానాయికగా నటిస్తోంది.